ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను.
సరే, టిక్కులు పెట్టిన చోట పెట్టు. హలో చెప్పు. వద్దన్నాను కదయ్యా. అరే చెప్పేది వినవయ్యా. అరే నా మాట వినవయ్యా. సముద్రంలో పడవలు, పార్ట్నర్స్ మధ్య గొడవలు కామన్. కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి కానీ ఇలా క్రూయల్ డెసిషన్స్ తీసుకోకూడదు. మాకు తెలుసు. దాము, బాత్రూమ్ ఎక్కడ?
అక్కడ.
Excuse me, you got a text message from Nagaraju. Excuse me, you got a text message from Nagaraju.
Dear Suri, నాకు దెబ్బేసిన ఆ దాముగాడి అంతు చూస్తాను. నువ్వు దయచేసి అడ్డు రావద్దు. నాగరాజు.
అంటే అవతల నుంచి ఫోన్ చేస్తుంది నాగరాజు గారా?
సిఐ గారికి ఏం మొదలైంది?
స్కీమ్ ఏంటో అర్థం కావట్లా.
ఇంతకు ముందు ఆయన గేముకు బాధితులయ్యాం, ఇప్పుడు ప్రేక్షకులు అవుదాం, ఎంజాయ్ చేద్దాం.
దాము, సంతకాలు పెట్టడం అయిపోయిందా?
నువ్వెంతకు ముందు ఫోన్లో మాట్లాడింది మినిస్టర్ నాగరాజుతో కదూ?
నీకెలా తెలుసు?
ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచావు? చెప్పు చెప్పు చెప్పు.
ఏం చెప్పమంటావు? ఆ నాగరాజు గారిని నీ మీద ఖర్చు కట్టాడని చెప్పమంటావా? సిబిఐ ఎంక్వైరీ అయించి నిన్ను లోపల ఇస్తాడని చెప్పమంటావా? ఏం చెప్పమంటావు? ఏం చెప్పమంటావు అని?
నాగరాజు గారు అలా ఎందుకు చేస్తారు జీ?
నాగరాజు గారు నీ క్లాస్ పెట్టా పెద్ద తెలిసినట్టు మాట్లాడుతున్నావు. అసలు నీ పోలీస్ స్టేషన్ లో ఏం జరుగుతుందో నీకు తెలుసా?
ఏం జరుగుతుంది జీ?
మీ ఎస్ఐ దక్షిణామూర్తి గారు ఇతని మీద ఉన్న కేసు డీటెయిల్స్ అన్ని ఆ నాగరాజు గారికి ఇస్తున్నాడు.
ఏంటి జీ, నిజమా?
నిజమే. లేకపోతే పెళ్ళాన్ని కూడా రానివ్వని ఆ ఫామ్ హౌస్ వాడిని ఎందుకు రమ్మంటాడు?
నేను నమ్మలేకపోతున్నాను జీ.
నమ్మకపోతే చూపిస్తాను పదా.
Good morning sir.
ఏంటయ్యా గుడ్ మార్నింగ్? నేను ఫ్రస్ట్రేషన్ లో ఉన్నప్పుడు మనుషులకు దూరంగా ఈ ఫామ్ హౌస్ కు వస్తాను. సొంత సెక్యూరిటీని కూడా రాని మనం నువ్వు ఎందుకు వచ్చావు?
సార్ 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 ఇందులో నా తప్పేం లేదు సార్.
బాడీ ఉన్నోడికి బ్రెయిన్ ఉండదంటే ఇదేరా. ఒరే పిచ్చి నాన్న, మనమే సీఎం దగ్గరికి వెళ్తాం రా.
అప్పుడు నీళ్ళ దగ్గరికి నువ్వే వెళ్ళాలిగా.
What do you mean? బాయిలో తోసావేంట్రా రే?
ఏమైందిరా?
అంకులు లోపల థ్రిల్ ఎంజాయ్ చేస్తున్నాడు.
అరే ఏంటి గురుగారు, మీ థ్రిల్కి అడ్డు ఆపు లేకుండా పోయింది. స్నానం చేయాలంటే తోడుకోవాలి కానీ బావిలో దూకుతారా?
నేనెక్కడ దూకాను నాయనా, ఆ బుల్డోజర్ గాడు దోశాడు బాబు. నీకు దండం పెడతాను, పైకి లాగు నాయను.
బావిలో పడ్డ బతికే ఉన్నాడా మీ గురువు గారు?
బతికి బయటపడినందుకు బాగా హర్ట్ అయినట్టుంది కృష్ణ. ఏమై రైట్ అమ్మా, బాగా హర్ట్ అయ్యావా?
అంకుల్ కి ఐదు వందల నరాలు స్పందిస్తున్నట్టున్నాయి, యోగా చేస్తున్నారు.
ఐదు వందలు ఏంటమ్మా, ఇంకొక ఐదు వందలు వేసుకో. వెయ్యి కింద నుంచి పైదాకా కదులుతానే ఉన్నాయమ్మా.
సైలెన్స్.